మనం ఎటువంటి పరిస్థితులు అగాధ స్థలంలో ఉన్నామో అది ఎటువంటి విషయంగా ఎవరి కాళ్ళకే కదండి. ఒక ప్రాబ్లం వస్తే మనం ఎవరికి చెప్పుకుంటాము? ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంటాం మన పరిస్థితి, మనం ఏం చేయాలి అని. అయితే ఇక్కడ దావీదు మహారాజు గారు కూడా తనకున్న అగాధ స్థలంలో ఇంకా పూర్తిగా, అంటే మనకు కూడా చాలా అగాధ స్థలంలోకి వెళ్ళిపోతాం. ఆ స్థలాలు అప్పుల, అనారోగ్యమా, నిందల, అవమానాల, దిక్కుతోచని స్థితిలా ఏమో మనకు అర్థం కానిదన్నమాట. ఎందుకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడే కదా అగాధంలో ఉన్నామంటాం. ఏమి చెయ్యాలో ఎలా బయటపడాలో తెలియందే కదా అగాధ స్థలం అనేది. అంటే ఎందుకు గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన అని 23వ కీర్తనలో ఎలా అయితే, ఇక్కడ అగాధ స్థలంలో నేనున్నానయ్యా, నా దిక్కు నీవే, నా పరిస్థితి.